శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారికి సెప్టెంబర్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఈ నాలుగు రోజుల్లో మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారు? అలాగే మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి చిన్న చిన్న మార్పులు ఏమిటి? అసలు ఈ నాలుగు రోజుల్లో మీకు బాగా కలిసి వస్తుందా? ఏ శుభవార్త మీరు ఎటువంటి ఏ సందర్భానికి తగినటువంటి శుభవార్తలు వినబోతున్నారు? అలాగే మీరు ఎటువంటి పనులు కొన్ని చేయకుండా ఉంటే మీ జీవితానికి సేఫ్ అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోవచ్చు. మరి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి సపోర్ట్ చేయండి. శ్రద్ధ ఏకాగ్రతతో వినండి. మీకు కలగబోయే అదృష్టం ఏ రూపంలో మిమ్మల్ని వరించబోతుందో తెలుసుకోండి. ముఖ్యంగా నాలుగు రోజుల్లో ప్రత్యేకమైనటువంటి దైవానుగ్రహం కూడా మీపై ప్రసరించబోతుంది. నిజానికి దైవశక్తి మీకు కొత్త ఏమీ కాదండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీకు తెలియకుండానే భగవంతుడు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూనే వస్తున్నాడు. ఎన్నో ప్రమాదాల నుండి, గండాల నుండి భగవంతుడు మిమ్మల్ని రక్షిస్తూ వస్తున్నాడు. గ్రహాల యొక్క అనుకూలత మీ మీద లేకపోయినప్పటికీ మీలో ఉన్నటువంటి చిత్తశుద్ధి, మీకున్నటువంటి దైవభక్తే ఈరోజు మీరిలా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా నిలబడటానికి కారణమైంది. మరి ఇంతగా మీ యొక్క అంటే చిత్తశుద్ధిని, మీ యొక్క ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తూ ఉన్నటువంటి ఆ దైవశక్తి ఎవరు? అలాగే మీరు కూడా ఆ దైవశక్తిని తెలుసుకుని ఏ రకంగా ఆ దైవానికి పూజలు చేయాలి, ఎటువంటి పరిహారాలు పాటించాలనేది కూడా వివరంగా తెలుసుకోండి. మరి మీ ఇష్టదైవాన్ని ఒకసారి మనసులో తలుచుకొని ఇప్పుడు చెప్పేటటువంటి ఈ యొక్క పూర్తి వివరణను భక్తి శ్రద్ధలతో మనసును నిర్మలంగా ఉంచుకొని వినండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే వీరు పుట్టుకతోనే అద్భుతమైనటువంటి తెలివితేటలు, విశ్లేషణ సామర్థ్యాన్ని కలిగి ఉన్నారు. ఏ విషయాన్ని అయినా కానీ లోతుగా ఆలోచించి అందులో మంచి చెడులను చక్కగా నేర్పరితనం వీరికి ఎక్కువ ఉంటుందన్నమాట. ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ధైర్యం ఎక్కువ. ఎంత సమస్య వచ్చి వీరి మీద పడినా, కొండంత కష్టం ఎదురైనా బెదిరిపోరు, వెనకడుగు వేయరు. ధైర్యంగా సమస్యను ఎదుర్కొని నిలబడతారు. ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తారు, అంతేకాని కృంగిపోరు. ఇది వీరిలో ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఇక చిన్నప్పటి నుండి కష్టాలు ఎక్కువగా ఈ జీవితంలో ఎత్తు పల్లాలను చూసి పెరిగారు. జీవితం ఎప్పుడూ కూడా వీరికి పూల పాన్పులా అయితే లేదండి. ముళ్ళబాటలోని వీరి ప్రయాణం ఎక్కువగా సాగింది. ఎన్నో బాధలు, అవమానాలు, నిందలు మోస్తూ వచ్చారు. వాటన్నిటినీ ఒక అనుభవంగా మార్చుకున్నారు. జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి, ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి, సమాజంలో గౌరవంగా బ్రతకాలనే తపన మీకు బలంగా ఉంటుంది. కుటుంబాన్ని సుఖపెట్టాలి, ఏ లోటు లేకుండా చూసుకోవాలని అందరికీ ఉండేది. వీరిది కూడా ఒక జీవిత ధ్యేయం.
అహర్నిశలు కూడా శ్రమిస్తారు. కుటుంబ బరువు బాధ్యతలు కూడా ఎక్కువగా ఉంటాయి. వయసులోనే ఆ బాధ్యతలు వీరి మీద పడినప్పటికీ బాధ్యతల కోసం ఎంతగానో కష్టపడ్డారే కానీ బాధ్యతలు ఎక్కడా కూడా విడిచిపెట్టలేదు. వీరి సంతోషాలను కూడా త్యాగం చేస్తారు. అయినా కూడా వీరికి జీవితంలో ఖచ్చితంగా ఒక మంచి దశ కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆ దశ అనేది ప్రారంభమైనట్లే అయిందండి. ఎందుకంటే మీకు ఏ పని చేసినా కూడా అనుకూలంగా రావటం లేదని చెప్పి ఎప్పుడూ కూడా మీరు నిరుత్సాహపడరు కదా. మీరు విజయాన్ని సాధించలేకపోతున్నారు. వ్యాపారంలో లాభం లేదు, ఉద్యోగంలో ప్రమోషన్ లేవు, ఎక్కడా కూడా మీకు కలిసి రావటం లేదు. ఇప్పటి వరకు ఏ పని చేసినా కూడా ఏదో ఒక విధంగా అడ్డు తొలగితేనే అడ్డు, అంటే ఏదో ఒక విధంగా అడ్డు మీద అడ్డు మాకు ఏదో ఒక సమస్యలు ఎదురవుతున్నాయి. ఇలా మా జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు ఎక్కువగా జరిగాయి. మేమెప్పుడూ కూడా సంతోషంగా లేమని చెప్పి బాధపడ్డారు. అయితే ఇన్ని తట్టుకొని మీరు నిలబడటానికి కలిగినటువంటి కారణం ఏమిటి? దైవశక్తి. ఎందుకంటే మీరు ఎంత సహనంగా ఎంత ఓపికగా ఉన్నారో అంతే సహనంతో దేవుడు కూడా మిమ్మల్ని పరీక్షలు పెట్టారు. ఎందుకంటే మిమ్మల్ని ఇవన్నీ కూడా పరీక్షలన్నీ కూడా మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు, మిమ్మల్ని మరింత ఎక్కువగా రాటు తేల్చడానికి. ఈ ఒక్క జీవితం అనేది ఎలా ఉంటుంది? జీవితంలో ఈ పాలన కష్టం వస్తే మీరు ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ వ్యక్తితో ఎలా జాగ్రత్తగా ఉండాలని అన్నీ కూడా భగవంతుడు మీకు ముందే ఒక అవగాహన స్ఫురించాలని ఇవన్నీ కూడా మీకు పెట్టేటటువంటి పరీక్షలు, మీకు నేర్పేటటువంటి పాఠాలను చెప్పి తెలుసుకోండి. ఏవో కారణాల వల్ల ఆగిపోయినటువంటి పనులు కూడా మరలా తిరిగి ప్రారంభమైతే మీలో వచ్చేటటువంటి ఆనందం ఎలా ఉంటుందో తెలుసా? అది నాలుగు రోజుల్లో మీకు కలగబోతుంది. మీ జీవితాన్ని కొన్ని విషయాల్లో మార్చేటటువంటి చిహ్నాలు కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. జీవితం నలుగురికి కూడా సాఫీగా ఎప్పుడూ కూడా సాగిపోయేలా మీకు ఎవరికీ అనిపించలేదు. నిరాశపడి వెక్కి వెక్కి ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చున్నటువంటి క్షణాలు కూడా ఉన్నాయి. ప్రతి అవమానం ఒక విజయానికి మెట్టుగా మార్చుకుని ముందుకు సాగే రోజులు మీకు ముందు ముందు రోజుల్లో పరిచయం కాబోతున్నాయి. ఒక సమస్య వస్తే దాని గురించి ఆలోచించకుండా తర్వాత సమస్య తర్వాత ఏం చేయాలి అనేటువంటి దిశలో మీరు ఆలోచించినటువంటి ప్రతి ప్రయత్నం కూడా మీకు మంచి విజయం తెచ్చిపెట్టేలాగా మీకైతే ఆ భగవంతుడు అనుగ్రహాన్ని కురిపించబోతున్నాడు. ధైర్యంగా ఉండండి. మీ యొక్క విశ్లేషణాత్మక స్వభావం, సమస్యను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ వస్తున్నాయి. అలాగే దైవయోగం అనేది మీ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తుంది. కోపం మీకు ఎక్కువగా ఉంటుంది, ముక్కు మీదే ఉంటుంది. ఎవరినైనా ఏదైనా అంటే మీ మనసును గాయపరిస్తే వెంటనే విపరీతమైనటువంటి కోపానికి గురైపోతారు. ఆ కోపంలో మీరు ఏం మాట్లాడుతారో కూడా ఒకసారి మీకే తెలియదు.
అయితే కోపం చల్లారిన తర్వాత విపరీతంగా బాధపడతారు. అయ్యో, అనవసరంగా వారిని బాధపెట్టి నా వల్ల బాధపడ్డారు అని చెప్పి మదన పడతారు. ఇక కోపం ఎంత ఎక్కువగా ఉంటుందో ప్రేమ కూడా అంతకు మించి ఉంటుంది. మీకు అందరితో ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడతారు. అందరూ బాగుండాలని కోరుకుంటారు. మీ మనసు వెన్నలాంటిది, కానీ పైకి గంభీరంగా కనిపిస్తారు. జీవితంలో ఎవరిని ఉద్దేశపూర్వకంగా మోసం చేయరు. మీది మంచితనం. ఎవరి నాశనాన్ని కోరుకోరు. మిమ్మల్ని మోసం చేస్తూ మిమ్మల్ని అవమానించే వారిని కూడా దూరంగా ఉంచండి. ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరూ కూడా సహాయం చేయడానికి మీకు ముందుకు రారు. పైగా నా అనుకున్న వాళ్ళే మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని ఇప్పుడు దూరం పెట్టినటువంటి రోజులు కూడా ఉన్నాయి. ఈ అనుభవాలన్నీ కూడా మిమ్మల్ని రాటు తేల్చేసేయండి. ఎంత అదృష్టవంతులు, అంతకు మించినటువంటి కష్టజీవులు మీరు. చిన్న వయసు నుండి బాధ్యతల మీద పడ్డాయి. కష్టాలు అనేవి నీడల మిమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. అయినా కూడా భగవంతుడు ఒక్కడే మీకు అండగా నిలిచాడు. భగవంతుడి శక్తి మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తుంది. మరి రాబోయే నాలుగు రోజుల్లో దైవానుగ్రహం మీ మీద రెట్టింపు స్థాయిలో కనిపిస్తుంది. అందువల్ల ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం, ఉద్యోగంలో కొన్ని మార్పు చేర్పులు కూడా కలగబోతున్నాయి. మునుపెన్నడూ చూడనటువంటి ప్రశాంతమైనటువంటి రోజులుగా ఈ నాలుగు రోజుల్లో మీకు ఒక మంచి ప్రశాంతంగా అనిపించేటటువంటి భావన కలుగుతుంది. అనారోగ్య సమస్యలు ఇవన్నీ కూడా మిమ్మల్ని తరచూ కూడా ఏదో ఒక దీర్ఘకాలిక సమస్యలైతే బాధపెడుతూ ఉండవచ్చేమో, కానీ ఈ నాలుగు రోజుల్లో కాస్త ఉపశమనం కలుగుతుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతమైనటువంటి మార్పులు కూడా సంభవిస్తాయి. గ్రహాలకు రాజైనటువంటి సూర్యభగవానుడు మీ మీద అనుగ్రహ వర్షాన్ని కురిపించబోతున్నాడు. అలాగే మీ ఇష్టదైవం, కులదైవం, అలాగే మీరు నమ్ముకున్నటువంటి ప్రతి ఒక్క భగవంతుడు, అలాగే పంచభూతాలు మీకు తోడుగా ఉండబోతున్నాయి. అయితే ముఖ్యంగా మీరు ఆదివారం నాడు కొన్ని నియమాలను పాటిస్తే మీ జీవితంలో చూడనటువంటి మార్పులు అన్నీ ఇన్ని కాదని చెప్పుకోవచ్చు. అయితే ఆదివారం నాడు పాటించాల్సినటువంటి నియమాలు ఏమిటి అని చెప్పి మీరు కూడా ఆశ్చర్యపోవచ్చు. ఆదివారం నాడు నిజంగా కొన్ని విషయాల్లో మనం దూరంగా ఉండి ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను దగ్గరయ్యి సూర్యభగవానుడు తప్పకుండా ఆ రోజు ఆర్ఘ్యాన్ని సమర్పించి ఆదిత్య స్తోత్రాన్ని పఠించి తప్పకుండా స్వామివారికి సంబంధించినటువంటి కొన్ని మంత్రాలను ఓం భాస్కరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యదేవాయ నమః ఈ మంత్రాలను తప్పకుండా ఎన్నిసార్లు వీలుంటే అన్నిసార్లు ఆదివారం నాడు మనకు తప్పకుండా కొంతైనా సమయం ఉంటుంది కాబట్టి చక్కగా స్నానమాచరించి మగవాళ్ళైతే పంచకట్టుకొని స్వామివారికి ఒక రాగి చెంబుతో ఎర్రని పుష్పాలను, ఎర్రని అక్షంతలను, నీటిని స్వామివారికి ఆర్జ్యంగా సమర్పించి ఈ ఒక్క మంత్రాన్ని ఉచ్చరించిన తర్వాత చక్కగా ఆ రోజు ఎక్కువగా మాట్లాడకుండా, ఎవరితో గొడవలు పడకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని ఆ రోజు గడపటానికి ప్రయత్నించండి. మాంసాహారానికి దూరంగా ఉండండి. అలాగే స్త్రీ సంభోగానికి దూరంగా ఉండి మీకు తెలిసినటువంటి ఆధ్యాత్మిక మతపరమైనటువంటి మంచి కథలను కానీ, మంచి పాటలు కానీ, భక్తికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకోవాలనే ప్రయత్నం చేస్తే మీ జీవితంలో వచ్చేటటువంటి మార్పులు అన్నీ ఇన్ని కాదండి. ఊహించినటువంటి పరిణామాలు మీ జీవితంలో తప్పకుండా కలుగుతాయి. ఒకసారి కొన్ని అంటే కొన్ని కూడా కాకపోయినా ఒక నెల రోజుల పాటు ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో వచ్చినటువంటి మార్పులు, మీ ఆదాయం, అలాగే మీ ఆర్థిక పరిస్థితి, డబ్బుకు సంబంధించినటువంటి బాధలు, అప్పులు, ఇటువంటివన్నీ కూడా ఊహించని విధంగా అనేక మార్గాల నుండి మీకు ధనం అనేది వస్తుంది. ఇప్పటి నుండి మీకు ఈ విధంగా చేసి చూస్తే మంచి రోజులు మొదలవుతాయి. మరి ఇది ఇలా చేస్తేనే వస్తుందా అని చెప్పి అర్థం కాదండి. మనం ఏదైనా ఒక పని చేసిన తర్వాత దానికి కాస్తైనా కానీ సమయం ఇవ్వాలి. తర్వాత మనకు వచ్చిన రెండు ఫలితం కోసం ఆసరాగా భగవంతుడు కల్పించినటువంటి అంతో ఇంతో ఏదో ఒకటి అనుగ్రహ వర్షాన్ని కోసం ఎదురు చూడక తప్పదు. ఇక మీకు ఉన్నతమైన జీవితం ఈ నాలుగు రోజుల్లో చూస్తారు. నాలుగు రోజులు మిమ్మల్ని శభాష్ అన్నట్లుగా ఒక తపనా తాపత్రయంతో నిరంతరం కూడా మీరు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా ఏదో ఒక విధంగా మీకు అదృష్టం అనేది వరిస్తుంది. అంతేకాకుండా ఒక టార్గెట్ అనేది మీరు పెట్టుకుంటారు. అంటే ఈ పనిలో మేము ఇలా చేయాలి, ఇది పూర్తయ్యేంత వరకు కంటి మీద కునుకు అనేది ఉండదు, తిన్నది కూడా వంట పట్టదు అనే విధంగా ఆలోచిస్తారు. ఆ లక్ష్య సాధనతో మీరు పూర్తిగా లీనమవుతారు. లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయండి మీకు. అంటే ఏదో ఒక విధంగా నలుగురు కూడా మనల్ని వేలెత్తి చూపించే విధంగా కాకుండా సమాజంలో మేము మంచిగా గౌరవంగా బ్రతకాలని చెప్పి అందరూ కూడా అనుకున్నట్లుగా మీరు కూడా అనుకుంటారు. అయితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి, సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు. ఈ విధంగా ఆదివారం నాడు కుదిరినప్పుడు ఇలా చేయండి. అంతేకాకుండా శని భగవానుడి యొక్క దర్శనం కోసం తప్పకుండా శని స్తోత్రాలను పఠించడం, అలాగే ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండడం, నల్లని వస్త్రాలను అలాగే నల్లని పదార్థాలను పేదలకు దానంగా ఇవ్వటం వల్ల శనిదోషాలు పితృదోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ చిన్న పరిహారం వల్ల మీ జీవితంలో వచ్చే మార్పులన్నీ కాదు, మీ ఇంట్లో త్వరలోనే పసిపిల్లల యొక్క ఏడుపులు, పెళ్లి బాజాలు మోగటం కూడా ఖాయమవుతాయి. చూశారు కదండి కుంభరాశి వారికి మీ జీవితంలో ఈ నాలుగు రోజుల్లో జరగబోయే సంఘటనలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.